నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. చినుకు కోసం నెల రోజుల నుంచి ఎదురు చూసిన రైతులు తొలకరి పలకరింపుతో పొలం బాట పట్టారు. రెండు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదు కావడంతో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. భూదేవిపై భారం అంటూ సాగుకు సన్నద్ధమయ్యారు రైతులు. విత్తనాలు నాటే పనుల్లో రైతులు నిమగ్నమయ్యారు. రాగల 3 రోజులు సాధారణ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలపడంతో పొలాల్లో సందడి వాతావరణం నెలకొంది. అయితే వర్షాలు ఆలస్యం అవడంతో తక్కువ సమయంలో చేతికొచ్చే పంటలే సాగు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు.
ఆంధ్రాని మొత్తం కవర్ చేస్తుండే సౌత్ వెస్ట్ మాన్సూన్. అలాగే telangana లో కూడా నిన్న చాలా వరకు కవర్ చేసింది. ఈరోజు అది మొత్తం కవర్ చేసింది. ప్రస్తుతానికైతే మధ్య మహారాష్ట్ర, విదర్భ, అట్లాగే మరాఠ్వాడా రీజన్లో కొన్ని ప్రాంతాలు కవర్ చేశాయి. అలాగే ఛత్తీస్గఢ్, బీహార్లో కూడా కొన్ని ప్రాంతాలు కవర్ చేశాయి. సో మిగిలిన తూర్పు, దక్షిణ భారతదేశాలు మొత్తం సౌత్ వెస్ట్ మాన్సూన్ విస్తరించాయి. మామూలుగా అయితే సాధారణ వర్షపాతం అనే ఇచ్చారు ఈ సంవత్సరం. కాకపోతే జూన్లో కొంచెం తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది రావటమే కొంచెం లేట్గా ఆన్సెట్ అయింది కాబట్టి. సో ఓవరాల్గా అయితే మటుకు సాధారణ వర్షపాతం ఉంటుందని చెప్పి భారత వాతావరణ శాఖ తెలియజేసింది.
తూర్పుగోదావరి జిల్లాలో రుతుపవనాల రాకతో రైతుల్లో ఆనందోత్సవాలు వెల్లువెత్తాయి. కోనసీమలోని రైతులు పొలం బాట పట్టారు. గత 3 రోజులుగా కురుస్తున్న వానలకు రైతులు kharif సేద్యానికి సిద్ధమయ్యారు. మొన్నటి వరకు అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడి ఆందోళన చెందిన రైతులు రుతుపవనాలు తెలుగు రాష్ట్రాలను తాకడంతో సాగు పనులకు సై అంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో 2,26,214 హెక్టార్లలో వరి సాగు సాగుతోంది. సాధారణంగా kharif జూన్ మొదటి వారంలో ప్రారంభం కావాల్సి ఉంది. అయితే వర్షాభావ పరిస్థితులు రైతుల పాలిట శాపంగా మారాయి. జూన్ మొదటి వారంలోనే రైతాంగం సేద్యానికి సమాయత్తం అయినప్పటికీ ఏ విధంగా కూడా వాతావరణం అందుకు అనుకూలించలేదు.
నెలాఖరు వరకు అధిక ఉష్ణోగ్రతలు రైతును వెంటాడాయి. సుమారు 20 నుంచి 25 రోజుల kharif సేద్యంలో జాప్యం నెలకొంది. ఇప్పటికే 80% నారుమడులు పూర్తి కావాల్సి ఉండగా కేవలం 20% మాత్రమే పూర్తయ్యాయి.
ఇప్పటికీ సరైనటువంటి వర్షపాతం లేకపోవడం వల్ల నారుమళ్ళు వేయటం ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యం అవడం కారణంగా పంట kharif పంట చివరి దశలో ఆలస్యం కావటం, దీని ద్వారా దాళవ ఆలస్యం కావటం, ఇలా పంట యొక్క కాల సమయం వెనకపోవటం జరుగుతుంది.
అయితే గత 3 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకున్నాయి. దీంతో తూర్పుగోదావరి జిల్లాలోని రైతులు సాగు పనుల్లో బిజీగా మారారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తొలకరి పలకరించింది. ఇక 1000 కళ్లతో వానరాక కోసం ఎదురుచూసిన రైతుల్లో సాగు సంబరం మొదలైంది. భారీ వర్షాలు కురుస్తుండటంతో రైతులు పత్తి, సోయా, మొక్కజొన్న విత్తనాలను నాటుతున్నారు. నెల రోజుల నిరీక్షణ తర్వాత వర్షాలు కురవడంతో రైతులు ఉత్సాహంగా విత్తనాలను నాటుతున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏ గ్రామంలో చూసినా పొలం పనుల్లో సాగుదారులు నిమగ్నమయ్యారు. చేలల్లో ఎక్కడ చూసినా kharif సీజన్ సందడి కనిపిస్తోంది. రాబోయే రోజుల్లోనూ మరిన్ని వర్షాలు కురవాలని రైతులు ఆకాంక్షిస్తున్నారు.
జూను 1 నుంచి వేటి చేశాము. అయితే వరుణుడు ఇప్పుడు కరుణించాడు జూన్ చివరి వారంలో. అయితే ఈ వర్షాలు మాకు చాలా సంతోషాన్ని ఇచ్చినప్పటికీ కొద్దిగా వర్షాలు లేటుగా రావడం వల్ల కొంచెం ఇబ్బందులకు గురవుతున్నాము. ఇప్పటికి మేము విత్తనాలు కానీ పత్తి కానీ సోయా కానీ పంట వేసేవాళ్ళము. కానీ ఈ వర్షాలు లేటుగా రావడం వల్ల పంట కాలం అనేది లేటుగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వర్షాలు మాకు సంతోషాన్ని, ఇప్పుడు కురిసే వర్షాలు సంతోషాన్ని ఇస్తున్నాయి.
ప్రతి సంవత్సరం kharif సీజన్ వచ్చేసరికి జూన్ మొదటి వారంలోనే వర్షాలు వచ్చాయి. మేము మే లాస్ట్ వీక్లో, జూన్ ఫస్ట్ వీక్లో పత్తిని నాటడం జరుగుతుండే. కానీ ఈ సంవత్సరం గత ఒక 25 డేస్ లేట్ అయినాయి వర్షాలు. ఎందుకంటే ఈ ఈ ఈ సమయానికి ప్రత్తి మొలిసి అసలు వ్యవసాయ పనుల్లో అందరూ నిమిత్తమయ్యేవారు. కానీ ఈ సంవత్సరం వర్షాలు పడక ఒకసారి విత్తనాలు కోల్పోవడం జరిగింది. ఎకరానికి ఒక 2 బ్యాగులు అంటే ఎకరానికి 1500 2000 రూపాయలు నష్టపోయినాం. కానీ ఇప్పటికన్నా నిన్న కొద్దిగా వర్షం కురిచింది, తర్వాత ఈ రోజు అయితే ఇప్పటికీ ఏం లేదు. ఇప్పటికన్నా వర్షాలు సకాలంగా కురిసి సకాలంగా మొలకెత్తినట్టయితే రైతులకు ఎంతో లాభం చేకూరుస్తుంది.
ఎడప తడప కొంచెం డల్లు పడ్డది.
ఆ డల్లు పడి మా రైతులంతా ఈరోజు పనులకు ఓళ్ళ పనుల కాళ్ళు చేనులకు వెళ్ళిండ్లు, పత్తి పెడతామని తయారైండ్లు. కాకపోతే ఇది వాతావరణం ఈయోడు అనుకూలమైన వర్షాలు లేవు. రైతులకు అప్పులు చేసుకుంటున్నాము. ఈడ వర్షం కొంచెం ఎడప తడప కొంచెం పదునైంది. సారెలు ఈరోజు గింజలు పెట్టడానికి వచ్చినాము. కానీ ఇంకా వర్షాలు ఈ నుంచి స్టార్ట్ మంచిగా పడితే పంటలు మంచిగా పడతాయి, పండుతాయి. లేకపోతే ఈ సంవత్సరము దిగుబడి తక్కువనే అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ వర్షాలు ఇదివరకు మెరుగుల పత్తి మొలిచిన పడితే ప్రతి రైతుకు అనుకూలమైన పంటలు పండుతుండే.
పశ్చిమ గోదావరి జిల్లాలో రైతులు సాగుబాట పట్టారు. వరి నాట్లు వేసే అందుకు ఆకుమడలు పోసేవారు కొందరైతే, ఇప్పటికే అక్కడక్కడ వరి విత్తులు చల్లి నారుమడులు సిద్ధం చేస్తున్న వారు మరికొందరు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి పంట సాయం అందే అందుకు సమయం పట్టే అవకాశం ఉండటంతో పెట్టుబడి కోసం వడ్డీకి అప్పులు చేసి భూదేవిపై భారం అంటూ సాగుకు సన్నద్ధమవుతున్నారు. గత ఏడాది వరికి గిట్టుబాటు ధరలు లేక కనీసం కష్టం కూడా మిగల్లేదని, ఈ కొత్త ప్రభుత్వమైన రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తుందనే ఆశతో ఉన్నామంటున్నారు రైతులు. వరుణుడు కరుణిస్తే ఈ ఏడాదైనా వ్యవసాయం రైతును బ్రతికిస్తుందనే నమ్మకంతో ఉన్నామంటున్నారు పశ్చిమ గోదావరి జిల్లా రైతులు.
మండే ఎండల నుండి వాతావరణం చల్లబడ్డంతో ఒక పక్క వర్షాలు పడుతూ ఉండడంతో కూడా రైతులు వ్యవసాయానికి సన్నద్ధమయ్యారు. సాగు చేసేందుకు వరి విత్తనాలు కూడా చేలో చల్లడం మొదలుపెట్టారు. ఒకసారి మనం ఏలూరు సమీపంలోని పాలగూడెం దగ్గర ఉన్నాం. ఇక్కడ రైతులు పంట పొలాల్లో ఇప్పటికే ఈ విధంగా నారుమళ్ళు వేసేందుకు విత్తులు చల్లి ఉన్నారు. ఇప్పటికే మొలకలు వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. నారుమళ్ళు వ్యవసాయానికి రైతులు ఈ విధంగా వాతావరణం కాస్త చల్లబడ్డంతో సాగుకు సిద్ధమయ్యారని చెప్పవచ్చు. మనతో పాటు రైతులు ఉన్నారు, మనం మాట్లాడుతూ ఇప్పుడు ఎలా ఉంది రైతుల పరిస్థితి, ఈ ఏడాది సాగు మీద ఎలాంటి ఆశలు పెట్టుకున్నారు మనం మాట్లాడదాం. చెప్పండి, ఇప్పటివరకు కూడా రైతులకి గిట్టుబాటు ధర లేని పరిస్థితి, నష్టపోతే కనీసం ఒక భరోసా లేని పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీరు ఈ సంవత్సరం సాగు ఇప్పటికే మొదలుపెట్టారు, ఎలా అనిపిస్తుంది రైతులకి? ఇప్పుడు రుణాలు ఏమన్నా అందుతున్నాయా మీకు? వ్యవసాయానికి ఈసారి భరోసా కనిపిస్తుందా?
ప్రస్తుతానికండి ఇంతవరకు చేసాం వ్యవసాయం, మాకు దానివల్ల మాకేమి రూపాయి అందలా. ఇప్పుడు ధాన్యం రేటు కూడా అనుకూలించలే మాకు. బస్తా వచ్చి 1300 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఏమైనా మాకు ఏమైనా అవకాశం ఉంటుందేమని అనుకుంటున్నామండి. ఒకవేళ ఎంతవరకు ప్రభుత్వం వేరు, ఇప్పుడు ప్రభుత్వం వేరు, కానీ ప్రభుత్వాలు మారినాయి కదా. ధాన్యం ఇంకా ధాన్యం డబ్బులు కూడా కొంతమందికి అందలా. అదండి ప్రస్తుతానికి. అది
అంటే వాతావరణం మారడంతో చేలో పనులు మొదలుపెట్టారా?
మొదలుపెట్టామండి, మొదలుపెట్టాం. ఇప్పుడు విత్తనాలు పోసామండి. ఇంకా ఒక 20 రోజులకి కొంతమంది ఊడ్చేవాళ్ళు ఉన్నారు.
వ్యవసాయం చేస్తున్నారండి, మునిగిపోతున్నాయండి. ఈ సారవే మిగలవండి, ఇదే రొటేషన్ చేస్తున్నానండి.
సారవే మిగలదండి. దాళవ 5 బత్తలు 6 బత్తలు మిగులుతాయండి. దానికోసం చేస్తామేనండి. సారవ కూడా మిగలదండి. తేడా వస్తే అవసరం 10,000 తగులుకుంటాయండి. ఇక ఖాళీ గుండి చేస్తామండి. ఏ పంట లేదండి, వ్యవసాయమే ఆధారం అండి. అదండి. ఇంకే పంట
రెండు పంటలు కలిపి ఎంత మిగులుతుంది సంవత్సరానికి?
సంవత్సరం మిగలదండి, సారవే మిగలదండి. కాకపోతే ఏంటంటే ఇక మనకు ఖాళీగా ఉంటాయని చేతమేనండి వ్యవసాయం అనేది. దాళం మట్టుకు ఒక 5-6 బత్తలు మిగులుతాయండి.
ఈ ఏడాది ఎంత ఉంది కౌలు ఎకరానికి?
కౌలు 16, 17 బత్తలండి. మేము చేసేది 16 బత్తలండి కౌలు. మెరకనైతే 17, 17, 18 ఇస్తున్నారండి.
అంటే రైతుని బట్టి ఉంటుందండి.
కౌలు రైతుల కార్డులు ఉన్నాయా మీకు?
కౌలు కట్టి అది ఇవ్వలేదండి అసలు మాకు. ఇంకా
అంటే
అడుక్కోవాలి.
పెట్టుకోమంటున్నారండి,
పెట్టుకోలేదండి.
అది
పెట్టుకోవాలండి ఈ సంవత్సరం. కౌలు రైతుకి రావట్లేదండి. అది కౌలు రైతు చూడాలండి మీరు.
ఎలా ఉంది ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉందండి?
ఎలా ఉందంటే ఇప్పుడు వరకు పర్వాలేదు బాబు. మొన్నటి 4 రోజుల వరకే ఆందోళనగా ఉంది. ఇప్పుడు వర్షాలు పడబట్టి ఇప్పుడు సంతోషంగా ఉంది, మొక్క బాగుంది. అయితే మాకు గవర్నమెంట్ ఇప్పుడు వరకు రూపాయి అందుబాటులో లేదు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం అలా ఏం చేస్తుంది?
అంటే మొన్నటి వరకు విపరీతమైన ఎండలు, ఈ ఏడాది వర్షాలు ఎలా పడతాయి, వాతావరణం చల్లబడుతుందా లేదని ఆలోచించారు.
ఎండ వేసింది,
ఇప్పుడు పరిస్థితి మారింది, వాతావరణం చల్లబడింది, వర్షాలు పడుతున్నాయి.
ఆలోచించాం, పరిస్థితి మారింది. పడుతున్నా ఇంట్లో వాళ్ళు బయటకు వస్తున్నాం, ఇంట్లో వాళ్ళు బయటకు వస్తున్నాం.
ఎలా ఉంది?
ఇలా చెవులు గుడ్డలు కట్టుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆకుమళ్ళు బాగున్నాయి. ఏయో 10 పోసాం, 21 పోసాం. మాకేం కౌలు దగ్గర డబ్బులు ఏం అందతల్లా, ఆ రైతులకు వెళ్ళిపోతున్నాయి. అది పరిస్థితి ఆందోళన కింద ఉంది. వాళ్ళేమో ఆ కాగితాలు ఇస్తే మేము ఎక్కడ భూములు దుబ్బేస్తామని వాళ్ళు అది అలా అట్టి పెట్టుకుని ఉంటున్నారు.
కౌలు రైతుకి ప్రస్తుతానికి
ఎప్పటి నుంచి ఎన్ని ఎకరాలు చేస్తున్నావు ఈ సంవత్సరం?
నేను 35 సంవత్సరాలు కానీ చేస్తున్నానండి. నాకు 56 సంవత్సరాల వయసు. 35 సంవత్సరాలు కానీ చేస్తున్నా. 2, 3, 5 అలాగ చేస్తున్నా. 10 ఎకరాలు కూడా ఊడ్చిన రోజులు ఉన్నాయి. అది
ఏమైనా గత ఏడాది నష్టం వచ్చిందా, లాభం వచ్చిందా, ఏంటి పరిస్థితి?
నష్టం ఎప్పుడూ రాలేదండి, దానికి సరిపోతుంది. నష్టమేమి రాలేదు, రూపాయి తింటలేదు. అలాగే ఓసులొత్తికి పోషించాం వరకు. గవర్నమెంట్ మాకు ఇప్పుడు వరకు సాయం చేయలేదు, ఇప్పుడు వరకు చేయలే. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో అది చూస్తున్నాం. అది
ఇప్పుడు ఈ ఏడాది కౌలు రైతుకి 12,500 ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
అంటున్నారు.
కానీ మీకు దానికి సంబంధించి మీరు అధికారులు కలిసారా? ఆ డబ్బులు వస్తుందని మీకు తెలుసా?
మాకు తెలుసు కానీ మాకు ఇప్పుడు వరకు అధికారులు మేము కలలేదు బాబు, మాకు కలవలేదు.
కలవలేదండి.
కలవాలంటే వీళ్ళు కాగితాలు ఇవ్వాలి.
కాగితాలు మరి
మరి అది కలవ బయట నుంచే రూపాయిన్నర కాంచి 2.5 కాంచి 3 రూపాయల వరకు ఉంది
మీరు కూడా పెట్టుబడి బయట నుంచి తీసుకొచ్చి పెట్టడమే.
3 రూపాయల వరకు అండి
వడ్డీ ఉంది. అయితే భగవంతుడి మీద భారం వేసాక ఆ భూదేవి భారం వేసి తీర్చుకుంటామే. అది
మొత్తం వ్యవసాయం అన్ని చోట్ల కూడా పనులు మొదలైపోయా?
ఇంకా మొదలు పెడుతున్నామండి.
మొదలు పెట్టాలి, ఇంకా అవ్వదండి.
6, 7, 10 వరకు ఉంటుందండి. వచ్చే నెల 10 వరకు ఆకులు వారు పోతామండి.
వచ్చే నెల పద్దా పోతాం.
అది
ఈ సంవత్సరం ఎలాంటి ఆశలు పెట్టుకున్నారు? వర్షాలు పడతాయని అనుకుంటున్నారు? ఈసారి ఎలా ఉంది పరిస్థితి?
పడతాయని వర్షాలు పడతాయి పండుతాయని మేము ఆశలతోనే ఉన్నాం. గోదావరిలో నీరు కూడా తక్కువగా ఉంది, పడితే పండుతాయని ఆశలతోనే ఉన్నాం. అది.
రైట్, చూస్తున్నాం ఈ విధంగా ఏలూరుకి సమీపంలోని రైతులు ఒక్కసారిగా వాతావరణం చల్లబడి ఏదైతే ఈ వర్షాలు కానీ పడే అవకాశం ఉండడంతో మొత్తం రైతులంతా కూడా తమ పంట చేలల్లో ఇప్పటికే సాగుకు సన్నద్ధమయ్యారు. అనేక చోట్ల వరి విత్తనాలు వేస్తే నాట్లు వచ్చిన పరిస్థితి, మరో చోట మిగతా రైతులు కూడా ఒక 10-20 రోజుల్లో పూర్తి స్థాయిలో వరి నాట్లు వేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈసారి వ్యవసాయం లాభసాటిగా ఉంటుందనే ఒక నమ్మకంతో రైతులు మరొకసారి సాగు బాట పట్టారు. ఇది జిల్లాల పరిస్థితి. కెమెరా భావిస్తూ శేష్ HMTV, Palagudem, పశ్చిమ గోదావరి జిల్లా.